హాలీవుడ్ సినిమాను తలదన్నే రీతిలో ఏడిద గ్రామానికి చెందిన యువకులు లఘు చిత్రం రూపొందించడం గ్రామస్తులందరికీ గర్వకారణమని Mandapeta మండలం ఏడిద విశ్రాంత ప్రధానోపాధ్యాయులుగా గేడా శ్రీనివాస్ అన్నారు. ఏడిద జెడ్పీ హైస్కూల్లో నిర్వహించిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆయన స్విచ్ ఆన్ చేసి లఘు చిత్రాన్ని ఆవిష్కరించారు. Mandapeta మండలం ఏడిద గ్రామానికి చెందిన కొందరు యువకులు సరిలేరు మీకెవ్వరూ అనే లఘు చిత్రాన్ని అద్భుతంగా చిత్రీకరించారు. కేవలం 2000 రూపాయల బడ్జెట్తో ఈ చిత్రాన్ని రూపొందించడం విశేషం. రైతు, జవాన్ల ప్రాముఖ్యతను తెలిపే విధంగా రూపొందించిన ఈ లఘు చిత్రాన్ని ప్రముఖ విశ్రాంత ప్రధానోపాధ్యాయులు గేడా శ్రీనివాసరావు మాస్టర్ చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం మాస్టర్ మాట్లాడుతూ తమ సొంత కష్టంతో ఒక్క రూపాయి కూడా వెచ్చించకుండా ఇంత మంచి విలువలతో లఘు చిత్రం రూపొందించడం అద్భుతమన్నారు. తన విద్యార్థులు ఈ ఘనత సాధించడం గర్వంగా ఉందన్నారు. చిత్ర డైరెక్టర్ తేలు నవీన్ దుర్గేష్ మాట్లాడుతూ డే డ్రీమ్ అచీవర్స్ యూట్యూబ్ ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని తన చిత్రాన్ని చూడాలని విజ్ఞప్తి చేశారు. ఆర్మీ నేపథ్యంలో ఆఖరి 10 నిమిషాలు జరిగే పోరాటాలను చిత్రీకరించేందుకు ఎంతో కష్టపడ్డామన్నారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వాటిని చూడాలని కోరారు. తమకు ప్రొడ్యూసర్లు దొరికితే మరింత సందేశాత్మక మంచి చిత్రాలు రూపొందిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎడిటింగ్తో పాటు హీరోగా నటించిన తేలు శ్రీకార్తీక్, తేలు శ్రీనివాసరావు, కోళ్ల వీరబాబు, చల్లా తిరుమల, పైడిమళ్ల రత్నరాజు, వేపూరి శ్రీనివాస్, ఇందన దుర్గారావు, జక్కా సతీష్ తదితరులు పాల్గొన్నారు.
టైటిల్ సీన్ పెడితే బాగుంటుంది. ఇంకొంచెం అదే.
చాలా కష్టపడ్డాను.
మరి మా ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కూడా సర్లేదు మీకు ఎవరని చెప్పి షార్ట్ ఫిల్మ్ తీశారు. నేను ఇప్పుడే చేశాను, చాలా అద్భుతంగా ఉంది. మరి గ్రామీణ యువత మరి వాళ్ళు ఏ విధంగా మరి దేశానికి వెన్నుముక రైతు, దేశాన్ని రక్షించే వాళ్ళు సైనికుడు, ఆ కాన్సెప్ట్ తోటి ఒక మిడిల్ క్లాస్ కుటుంబం నుంచి మరి వీళ్ళు రావటం, వాళ్ళు పడ్డ కష్టాలు, దేశం గురించి వాళ్ళ యొక్క పోరాటం, ఇవన్నీ కూడా చాలా చక్కగా తీశారు వాళ్ళు.
ఇది ఒక హాలీవుడ్ చిత్రమా అనే లెవెల్లో వాళ్ళందరూ కూడా చాలా కష్టపడి తీశారు. దీంట్లో ప్రతి ఒక్క పాత్ర చేసే వాళ్ళందరూ కూడా మా స్టూడెంట్స్, మా ఏడిద గ్రామం యువకులు. వాళ్ళు మంచి సినిమా తీశారు. మరి చాలా అద్భుతంగా ఉంది. మరి దీన్ని మీరందరూ చూసి వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాను. మరి కార్తిక్ కానీ, వాసు కానీ, మరి సురేష్ కానీ, వీళ్ళందరూ, నవీన్ కానీ, సతీష్ కానీ, వీళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా నటించారు. గ్రామీణ యువకులకి అవకాశం వస్తే ఏమైనా సాధించగలరు అనేది మరి వీళ్ళ యొక్క చిత్రం ద్వారా మరి చూడటం జరిగింది. మరి మా స్టూడెంట్స్, మా ఊరు స్టూడెంట్స్, మా స్కూలు ఓల్డ్ స్టూడెంట్స్ మరి ఇంకా మంచి మన లెవెల్కి ఎదగాలని చెప్పి వీళ్ళందరూ భవిష్యత్తులో వీళ్ళందరూ కూడా మా స్కూల్కి, మా ఊరికి కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈరోజు ఈ సరిలేరు మీకెవ్వరు షార్ట్ ఫిలిం మేము చదివిన స్కూల్లో మాకు ఇష్టమైన హెచ్ఎం గారు గెడా శ్రీనివాసరావు గారు లాంచ్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ షార్ట్ ఫిల్మ్ గురించి చెప్పాలంటే దేశానికి వెన్నెముకైన ఒక రైతు, ఒక జవాన్లు, వీళ్ళిద్దరూ వెన్నెముక కాబట్టి వాళ్ళిద్దరు స్టోరీ బేస్ చేసుకుని తీసాం ఈ షార్ట్ ఫిలిం. కాబట్టి ప్రతి ఒక్కరు చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాం. అలాగే ఎటువంటి బడ్జెట్ ఖర్చు పెట్టకుండా ఒక జీరో బడ్జెట్లో ప్లాన్ చేసాం. ఇది అందరం మా టీం అంతా చాలా కష్టపడి ఒక జీరో బడ్జెట్లో విఎఫ్ఎక్స్ అవన్నీ వాటి ట్రై చేసాం. సో ప్రతి ఒక్కరూ ఎంకరేజ్ చేసి అలాగే ప్రొడ్యూసర్లో ఉంటే ఇంకా మంచి మంచి ఫిల్మ్స్ తీసి మీ అందరిని మెప్పిస్తామని కోరుకుంటున్నాం. సో అలాగే VBC వాళ్ళకి కూడా చాలా thank you.
Come on boys, come on.
ఈసారి తప్పకుండా ఇచ్చేస్తానయ్యా. పంట సరిగ్గా పండలేదయ్యా, ఈసారి అసలు బాగా పండలేదయ్యా.
2 సంవత్సరాలు ఇదే మాట చెప్తున్నారు నువ్వు.
ఎవరి డబ్బులు మేము ఉంచుకోం కదయ్యా, ఉంటే మీకు ఇచ్చేస్తాం కదయ్యా.
రే బత్తాలు తీసి లోడ్ చేయండి రా. తీసేయండి తీసేయండి తీసేయండి, మొత్తం తీసేయండి, ఇక్కడ ఏమి ఉండకూడదు.
అయ్యా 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 అయ్యా, ఈసారి వదిలేండి అయ్యా. అయ్యా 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 అయ్యా, ఈసారి వదిలేండి అయ్యా.